Praise the Lord. ఈరోజు దేవుని మాట మొదటి తిమోతి మూడవ అధ్యాయము మొదటి వచనము. ఎవడైనను అధ్యక్ష పదవి ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది. అధ్యక్ష పదవి ఆశించే వ్యక్తి దొడ్డ పనిని అపేక్షిస్తున్నాడు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నది. దొడ్డ పని అంటే ఏమిటి? క్రొత్త నిబంధన మనకు ఒరిజినల్ టెక్స్ట్ అయినటువంటి గ్రీకు భాషలో వ్రాయబడింది. ఈ గ్రీకు భాషలో దొడ్డ పని అంటే ఏమిటి? దొడ్డ పని అనే పదానికి గ్రీకు భాషలో కలాస్ ఎర్గాన్, కలాస్ ఎర్గాన్. In English translation, excellent work or precious work, honorable position or noble work or noble task, fine work, finally a good work. దొడ్డ పని అనగా గ్రీక్లో కలాస్ ఎర్గాన్, in English a good work. తెలుగులో మంచి పని, విలువగలిగిన పని, గౌరవప్రదమైన పని, కీర్తి కలిగిన పని అని అర్థం. ఫైనల్గా దొడ్డ పని అంటే మంచి పని అని అర్థం. అధ్యక్షుడు అవ్వాలని ఆశించే వ్యక్తి మంచి పనిని అపేక్షిస్తున్నాడని దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నది. ఆమేన్.